दहशतगर्दी मुर्दाबाद, आतंकवादी मुर्दाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, जिंदाबाद जिंदाबाद जिंदाबाद, जिंदाबाद।
జమ్మికుంట ముస్లిం మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యం లోపల నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఇరవై రెండవ తేదీన జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్ లోయలో జరిగినటువంటి పర్యాటక ప్రాంతము పహల్గాం లోపల పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపినటువంటి కాల్పుల లోపల మృతి చెందినటువంటి వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఈ సందర్భంగా గతం లోపల పుల్వామా ఘటన జరిగిన తర్వాత మేల్కోవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వము ఆ దిశగా రక్షణ చర్యలను చేపట్టాల్సింది, దాన్ని మర్చినట్లుగా, దానిని మరిపించేటట్లుగా ఈ ఉగ్రదాడి జరిగింది అనేది మన పైన, మన భారతదేశం పైన వస్తున్నటువంటి ఒక వివక్ష. దీనికి ప్రధాన కారణంగా మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ. ఎందుకనంటే నిన్న అఖిలపక్ష మీటింగు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్వహించిందో అందులోపల కేంద్ర ప్రభుత్వ పెద్దలు స్వయంగా ఇంటెలిజెన్స్ వైఫల్యాన్ని ఒప్పుకోవడం జరిగింది. అంటే ఇక్కడ మేము ఈ సందర్భంగా ఏం తెలియజెప్తున్నామంటే, కశ్మీర్ను గతం లోపల అల్లకల్లోలిత ప్రాంతంగా ఉండేది. అక్కడ కనీసము శాంతి భద్రతలు అదుపులో లేనటువంటి పరిస్థితుల లోపల ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత వాటిని ఆ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించిన తర్వాత అక్కడ శాంతి భద్రతలు అదుపులో ఉన్నవి అని యావత్తు దేశం మొత్తము సంతోషిస్తున్న తరుణం లోపల ఈ దాడి జరగడము చాలా దారుణం. ఇందుకోసము కేంద్ర ప్రభుత్వము తీసుకుంటున్నటువంటి చర్యలను మేము స్వాగతిస్తా ఉన్నాం. కానీ రక్షణ రంగానికి సంబంధించిన విషయం లోపల గతంలో అనుసరించిన వైఖరికి ధీటుగా భిన్నంగా ప్రతిపక్షాలను కూడా కలుపుకొని సలహాలు సూచనలతోని రక్షణ రంగాన్ని ఇంకా పటిష్టం చేయవలసినటువంటి బాధ్యత ఉంది. అదేవిధంగా ఈరోజు ఇస్లాంకు సంబంధించి టెర్రరిజానికి సంబంధించి ఎలాంటి సంబంధం లేదు. కేవలము టెర్రరిజానికి మతోన్మాదానికి మతంతో సంబంధం లేదు. కానీ కొందరు ప్రేరేపిత ఉగ్రవాదులు ఇస్లాంకు చెడ్డ పేరు తెస్తున్నటువంటి క్రమం లోపల మేము మా వంతు బాధ్యతగా దీనిని ఖచ్చితంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా భారతదేశంలో ఎక్కడ ఎలాంటి సంఘటన జరిగినా కానీ దాన్ని అడ్డుకోవడానికి, దాన్ని ఖండించడానికి ముస్లిం సమాజం యావత్తు ముందుంటుందని చెప్పి గౌరవప్రదమైన.